నిజంగా చదువు లేకపోతే మన బతుకు పెద్ద సున్నా అని చెప్పి అద్భుతమైన పాట రాసినటువంటి సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న ప్రకృతి గీతం. ఎంతందం ఎంతందమో పచ్చిక బయలతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో ఎంతందం ఎంతందమో సగనా సగనా. ఈత కమ్మల దరువు, అబ్బ ఈత కమ్మల దరువు, ఇంపైన శబ్దాలు చల్లగాలికి తనువు సరిగమల పులకింపు, ఆలమందల గుంపు మేక పిల్లల దుంకు కోడి పుంజుల కూత ఊర విస్కల మోత, మడుగుల్లో ఆయిటి కప్పాల బెకబెక సీకట్ల సిమ్మట్ల సీటీల దడిమోత, పరమనిషి పసిగట్టే మొరిగ కుక్కల మోత, అర్ధరాత్రి పూట గబ్బిలాల వేట ఎంతందం ఎంతందమో పచ్చిక బయలతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో. మామిళ్ళ మాటున అబ్బ మామిళ్ళ మాటున కోయిలమ్మల కూత గుగ్గిళ్ళ కూసేటి గుడ్ల గూబల పాట, అబ్బ జువ్వి కొమ్మల మీద గువ్వ పిట్టల జంట జుమ్మనే నాదాల తేనె తీగల మోత, పండ్ల చెట్ల పైన పక్షుల కిలకీల పచ్చి కంకి పైన పచ్చాని చిలుకమ్మ, ఎర్రని పువ్వు పూసి ఎగిరెగిరి పడినట్టు ముక్కుతో కొలిచేటి ముత్యాల గింజలు ఎంతందం ఎంతందమో పచ్చిక పైలతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో. హరివిల్లు రంగులతో అబ్బ హరివిల్లు రంగులతో ముగ్గులద్దినట్టు అందమైన సీతకోక చిలుకలెన్నో, పున్నమి వెలుగోల పిడుగుల మిలమిల లేత ఆకుల మంచు ముత్యాల తలతల, పసిరిక పై పూసే ఆరిద్ర పురుగులు వయ్యారి వదినిగా పెనవేసి నామాలు, మడుగులోని కల్వ పుడుగులోన అల్లి నీటి తెరచాపోలే అంతర్ముదా మెరుగు ఎంతందం ఎంతందమో పచ్చిక బయలతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో. ఆయిటి మూలంగా అలికిన గింజలు మొలకెత్తే నేలపై పసిరిక పరుపులు, చుట్టూర కంచెలు ఎత్తైన మంచెలు పంట చేల పైన పక్షుల అరుపులు, తరిమి తరిమి కొట్టే వడిసేల రౌతులు, పైరును పాపోలే చూసేటి రైతులు, శిలకల్లో నాగళ్ళు దున్నేటి గోవులు, గుడ్ల కొద్దీ నోట్లే పాలిచ్చే ఆవులు ఎంతందమెంతందమో, పచ్చిక పైళ్ళతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్టు చేమలు పల్లెకు ఎంతందమెంతందమో, ఎంతందమెంతందమో సగనా సగనా.